Hi friends, welcome to my channel. మరొక సూపర్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదా అంటే మేము ట్రిప్కి వెళ్ళి ఇంటికి వచ్చాం కదా. పూణేకి వచ్చినప్పుడు మా ఇంట్లో మా చెల్లి ఉంది కదా, అలానే మాతో పాటు మా అత్తయ్య గారు వచ్చారు కదా. అప్పుడు మేమైతే ఇంటి దగ్గర ఉన్న ఒక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, కొండ మీద ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఏ కాకుండా ఇంకా అన్ని టెంపుల్స్ ఉంటారండి. శివుడు, ఇంకా అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, సాయిబాబా, నవగ్రహాలు, ఇవన్నీ టెంపుల్స్ కూడా ఉంటుందండి. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. మనకి ముంబై ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, హైవే వెళ్ళే దారిలో మనకి లెఫ్ట్ సైడ్ అయితే కొండ మీద అయితే ఉంటుందండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. చాలా చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం. మా మ్యారేజ్ డే కూడా ఇక్కడికి వెళ్ళాము. ఎవరు వచ్చినా ఇక్కడ తీసుకెళ్తూ ఉంటాం, మనకి చాలా బాగుంటుంది. అన్ని దేవుళ్ళు ఉంటారు, చాలా ప్రశాంతంగా ఉంటుంది, కొండ మీద ఉంటుంది అన్నమాట. అసలు ఆ వ్యూ అయితే ఎంత బాగుంటుందో తెలుసా, పక్క నుంచి టెంపుల్ దగ్గర నుంచి వ్యూ అయితే చూస్తుంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది అండి. ఈ టెంపుల్ వచ్చేసి తమిళియన్స్ కట్టించారండి ఇక్కడ. ఎందుకు అంటే ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామిని తమిళనాడులో పూజిస్తారు కదా తమిళియన్స్, సో వాళ్ళే ఉంటారండి ఇక్కడ పూజారి కింద కూడా. మనకి తమిళనాడులో టెంపుల్స్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది సేమ్ ఇక్కడ టెంపుల్ కూడా, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అలానే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ప్లేసెస్ అంటే పలాని, ఇంకా చాలా ప్లేసెస్లో ఉంటారు కదా సుబ్రహ్మణ్య స్వామి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. మనకి హాల్ కింద ఉంది, హాల్లో అన్ని సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడ ఉన్నారు, ఏ ఏ ప్లేస్లో ఉన్నారో అవన్నీ కూడా రాసి ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఇంకా నెమలి అవన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. మాకైతే చాలా ఇష్టం అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది మన టెంపుల్కి వెళ్తే కనుక. చాలా పెద్ద టెంపుల్ అండి. అలాగే గార్డెన్ కూడా ఉంటుంది చుట్టుపక్కలనే, చాలా బాగుంటుంది. సరౌండింగ్స్ మొత్తం గార్డెన్తో కొండ మీద సూపర్ ఉంటుందండి టెంపుల్. ఇక్కడ పూజలు అవి కూడా చాలా బాగా చేస్తారండి. ఇంకా స్పెషల్ అకేషన్స్ ఉంటే అప్పుడు కూడా పూజలు చాలా చాలా బాగా చేస్తారు అన్నమాట ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రష్ కూడా ఏముండదండి, ఖాళీగానే ఉంటుంది టెంపుల్. ఏ టైంకి వెళ్ళినా కూడా మేము ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్తాము, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ సాయిబాబా పాదాలు అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మన మందిరం అవన్నీ, ఉయ్యాల పల్లకి అవన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ మనకి. సో వ్యూ అయితే కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది వ్యూ అన్నమాట మనకి. ఎంత బాగుందో కదా వ్యూ అయితే.
చూడండి, అసలు కొండ మీద ఉంటుంది మా టెంపుల్. తర్వాత వచ్చేసి మేము టెంపుల్ చూసుకుని తర్వాత మేము ఇక్కడ kundamala waterfalls అని చెప్పి ఉంటుందండి. సో ఆ వాటర్ ఫాల్స్ వెళ్తే మేము బయలుదేరాము. అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయింది మెల్లగా. సో మేము టెంపుల్ దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట kundamala waterfallsకి. ఈ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటుందండి. అక్కడ కుండమల దేవ అని అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్ అంటే వర్షాకాలం అయితే ఆ టెంపుల్ అక్కడ వాటర్ ఫ్లో వాటర్ ఫాల్స్ ఫ్లోకి అది టెంపుల్ కూడా మునిగిపోతుంది అండి. మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని ఈ టెంపుల్ వరకు కూడా అలౌ చేయలేదు, ఎందుకంటే చాలా వాటర్ ఫ్లో ఉంది, ఇంకందుకు మమ్మల్ని అయితే అలౌ చేయలేదు అనమాట. ఇదంతా వ్యూ మాట వెళ్ళే దారిలో అన్నమాట. ఆ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా ఇదే వాటర్ ఫాల్స్ అండి వచ్చేసాం మనం. సో బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ మీద నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గర కూడా అంటే వాటర్ ఫాల్సే ఉంటుంది అన్నమాట. ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉందండి, వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడు, అందుకు ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ పూణే అయితే చాలా బాగుంటుందండి క్లైమేట్ అయితే. చూడండి వాటర్ ఫాల్స్ చూసారు ఎంత ఫ్లో ఉందో, జనం కూడా బాగానే ఉన్నారు అప్పుడు. సో అందుకు మేము సగం వరకు వెళ్ళామండి, ఇంకా గుడి వరకు వెళ్ళలేదు. గుడి దగ్గర ఆ గుడి మునిగిపోతుంది అన్నమాట వాటర్ ఫాల్స్ దానికి. సో చూడండి వాటర్ ఫాల్స్ ఎంత ఫోర్స్గా ఎంత వాటర్ వస్తున్నాయో. ఇది kundamala waterfalls చాలా ఫేమస్ అండి. వాటర్ ఫాల్స్ పూణేలో one of the most visit place అన్నమాట పూణేలో. టెంపుల్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ టెంపుల్ అనేది మునిగిపోతుంది అన్నమాట. వాటర్ ఫాల్స్ అంతలా అంత ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది, ఆ టెంపుల్ ఎంత హైట్లో ఉంది అది మునిగిపోతుంది అన్నమాట. సో ఇదే అండి ఈరోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.